హైయోస్ ప్రస్తుతం ఏపీలో విజయవాడలో ప్రపంచ తెలుగు మహాసభలు జరుగుతున్నట్టు విజయవాడ విజయవాడ చుట్టుపక్కల ఎమ్మెల్యే మండలి బుద్ధప్రసాద్ గారి ఆధ్వర్యంలో మన భారత సుప్రీంకోర్టు మాజీ న్యాయమూర్తి, ప్రధాన న్యాయమూర్తి ఎన్వి రమణ గారు, రిమైనింగ్ చాలామంది అఫీషియల్స్ వచ్చున్నారు. దాదాపు 1500 మంది కవులు, కళాకారులు ప్రపంచవ్యాప్తంగా అంతా కూడా వచ్చారని అంటున్నారు. అయితే ఇక్కడ ఎన్వి రమణ గారు మరి ఆలోచించన్నారో ఆలోచించకుండా అన్నారో నాకు తెలియట్లా. గతంలో జగన్మోహన్ రెడ్డి ఇచ్చిన జీవో నెంబర్ 85 ఉంది. అదేంటి? ఇంగ్లీష్ మీడియం చదువులు మ్యాండేటరీ, ఆ జీవో ఉపసంహరించుకోవాలి, మన తెలుగు భాషను మనం కాపాడుకోవాలి అన్నారు. ఓ రకంగా దీనిని స్వాగతిస్తూనే ఆయన మాట్లాడిన దానిలో ఓ రకంగా పిల్లల మధ్య వచ్చేసి తెలిసి తెలియకుండానే, దాన్ని ఎలా చెప్పాలి, కరెక్ట్ వర్డ్ దొరకటం లేదు నాకు, డిస్క్రిమినేషన్ అంటారు కదా, అటువంటి రేజ్ అయ్యే ఛాన్స్ ఉంది అక్కడ. ఇప్పుడు గవర్నమెంట్ స్కూళ్ళల్లో కాకుండా ప్రైవేట్ స్కూళ్ళల్లో పిల్లల్ని ఎందుకు చేరుస్తున్నారు? English medium. Government స్కూళ్ళలో ఇంగ్లీష్ మీడియం ఉన్నా సరిగా చెప్పట్లేదు అక్కడ అని ప్రైవేట్ స్కూళ్ళకే చేరుస్తున్నారు. మీరు చాలామంది జగన్ వచ్చేసి నాడు నేడు పెట్టి స్కూళ్ళను బాగు చేశాడు అద్దెనిద్ర ఉంటారు. అది కొంతవరకే, చాలా వరకు మొత్తం కూడా రంగులేసి గ్యాంబ్లింగ్ చేశారు అంతే, అంతకుమించి ఏం లేదు. సో ఇప్పుడు నేనేమంటానంటే యాక్చువల్గా forbetterap channel ఇద్దాం అనుకునేది, బట్ Catalyst SP ఛానల్లోనే మెయిన్ ఛానల్ ఇస్తున్నాను ఇప్పుడు ఇది. ఎందుకంటే వీడియో వేస్తున్నప్పుడు నాకు అనిపించింది, ఇంత చిన్న లాజిక్ ఎలా మిస్ అవుతున్నారు వీళ్ళని. గతంలో నేను చెప్పున్నా, తెలుగు మీడియంలో చదువుకుంటే భాష పట్ల మాతృభాష కాబట్టి మనకి ఆ సబ్జెక్ట్ అనేది ఈజీగా బ్రెయిన్లోకి వెళ్ళిద్ది. Then English అన్నది ఖచ్చితంగా ఈరోజు ఇంటర్నేషనల్ లాంగ్వేజ్ కాబట్టి రావాలన్నప్పుడు డైలీ స్పోకెన్ ఇంగ్లీష్ క్లాసెస్ అన్నట్టుగా పెడుతూ నీకు చెప్పినటువంటి ఆ ఇంగ్లీష్ లెసన్స్ని, ఆ ఇంగ్లీష్ సబ్జెక్ట్ని దానికి లింకప్ చేస్తూ the best వేలో మీరు కనుక చెప్పగలిగితే ఏంటి, ఈజీగా మీరు ఎక్స్ట్రాడినరీ వేలో ఇంగ్లీష్ నేర్చేసుకుంటారు. అండ్ మాతృభాషలో 10వ తరగతి విద్యాబోధన కాబట్టి మీకు అన్నిటి మీద మంచి గ్రిప్ వచ్చింది, అవేర్నెస్ వచ్చింది. ఇది యాక్చువల్గా నేను చెప్పదలుచుకుంది. బట్ జీవో నెంబర్ 85 రద్దు చేయాలి, జగన్మోహన్ రెడ్డి వచ్చి పిచ్చి జీవో పట్టుకొచ్చాడు, హైకోర్టు కొట్టేసింది, మళ్ళీ సుప్రీంకోర్టుకి వెళ్ళారు, సుప్రీంకోర్టులో పెండింగ్లో ఉంది, ఇప్పుడు ఎన్డీఏ గవర్నమెంట్ ఆ జీవోని వెనక్కి తీసుకొని చెప్పేసి ఆయన చెప్తుంటే నాకు అప్పుడు అనిపించింది, ఎందుకు ఇంగ్లీష్ మీడియం తెలుగు మీడియం రెండు పెడదాం, లేదు ఆ జీవో ప్రకారం ఇంగ్లీష్ మీడియం పెడదాం, తెలుగు సబ్జెక్ట్ మ్యాండేటరీగా యాజ్ పర్ సెంట్రల్ గవర్నమెంట్ కూడా విద్యా హక్కు చట్ట ప్రకారం కానీ రిమైనింగ్ వేరే గైడ్లైన్స్ తీసుకున్నా ఖచ్చితంగా సబ్జెక్ట్ అన్నది నీ నేటివ్ లాంగ్వేజ్ ఉండాలి. అప్పుడు మీరేం చేయాలి, ఇప్పుడు పై తరగతులు వెళ్తున్నప్పుడు కూడా, కాంపిటేటివ్ ఎగ్జామ్స్ రాస్తున్నప్పుడు కూడా ఆ టెర్మినాలజీ ఉంటుంది. ఆ టెర్మినాలజీ ప్రకారం ఇబ్బంది పడ్డం నేను ఉన్నా, ఇప్పుడు మా పిల్లల్ని నేను చూస్తున్నాను, వాళ్ళు ఇప్పటికీ ఇబ్బంది పడుతూనే ఉన్నారు. కొన్ని కొన్ని పదాలు అన్నప్పుడు నాకు తెలియట్లే. ఇప్పుడు నాకు అనిపించింది ఏంటంటే, చదువుల పరంగా అన్నప్పుడు తెలుగు ఇంగ్లీష్ రెండూ కూడా అర్థమయ్యేలాగా ఆ భాషని ఆ పదాలని చెప్పే విధంగా మన టీచర్స్ ఉండాలి. రాయటం అన్నప్పుడు, ఎగ్జామ్స్ అన్నప్పుడు ఇంగ్లీష్ మీడియంలో పెట్టండి. బట్ ఇందాక ఇంగ్లీష్కి సంబంధించి చెప్పానే, అలా తెలుగుకు సంబంధించి పెట్టండి. ఎలా? తెలుగులో రాయటం రావాలి, చదవటం రావాలి. తెలుగు భాష మీద మీరు వక్తృత్వ పోటీలు, ఎలక్యూషన్ పోటీలు పెట్టండి, డిబేట్ పోటీలు పెట్టండి, ఎసరైటింగ్ పోటీలు పెట్టండి, ఎలక్యూషన్ పెట్టండి. ఎంత అంటే Telugu Language సంబంధించి ఫస్ట్ క్లాస్ నుంచి రిమైనింగ్ అన్ని సబ్జెక్టులు ఇంగ్లీష్లో ఉన్నా ఈ ఒక్క తెలుగు సబ్జెక్ట్ ఉంది, దీనిలో మాత్రం ప్రతి ఒక్కరు ఎక్స్పర్ట్స్ అవ్వాలి. ఎందుకంటే ఇంటి దగ్గర మాట్లాడే భాష తెలుగు, మన ఫ్రెండ్స్తో మాట్లాడే భాష తెలుగు, స్కూల్లో ఉన్న ఒకే ఒక లాంగ్వేజ్ తెలుగు, మిగతా లాంగ్వేజ్ ఉన్న హిందీ, ఇంగ్లీష్ డిఫరెంట్. సో ఈ తెలుగు సంబంధించి మాతృభాషను కాపాడుకోవాలి అన్నప్పుడు ఈ తెలుగు సంబంధించి చిన్నప్పటి నుంచి మోరల్ లెసన్స్ చెప్పండి, నీతి కథలు బోధించండి, చందమామ కథలు చెప్పండి, లేదా మన పూర్వీకులు పరవస్తు చిన్నయసూరి గారు కావచ్చు, మన చాగంటి కోటేశ్వరరావు గారు కావచ్చు, వీళ్ళు చెప్తున్నటువంటి కథలు కావచ్చు, ఆధ్యాత్మిక బోధనలు కావచ్చు, పర్సనల్ డెవలప్మెంట్ క్లాసెస్ కావచ్చు, భగవద్గీతనే పాఠ్యాంశంగా తీసుకొని ఫస్ట్ క్లాస్కి ఇదిగో ఈ అధ్యాయాలు, సెకండ్ క్లాస్కి ఈ అధ్యాయాలు నేర్పండి. ఇది ఈ ఎడ్యుకేషన్ కావాలి. వరల్డ్లో నిజంగానే ఇంగ్లీష్ మీడియం అన్నది మన వాళ్ళు చదవటం వల్ల ఎక్కడైనా సరే సర్వైవ్ అవ్వగలుగుతారు, టెక్నికల్గా ఆ సబ్జెక్ట్ పరంగా ఈజీగా అండర్స్టాండ్ చేసుకుంటారు. ఎప్పుడది మాతృభాష అన్నది నీకు దాని మీద గ్రిప్ ఉంటే, మాతృభాషను అనర్గళంగా మాట్లాడగలిగితే, మాతృభాషను అన్ని చదవగలిగితే, మాతృభాషకు సంబంధించి టాపిక్ ఏది ఇచ్చినా నువ్వు మాట్లాడగలిగినప్పుడు, చెప్పగలిగినప్పుడు. నాకు తెలిసి ఈ వేళ ఎవరూ మాట్లాడింది అనుకుంటున్నా, ఎవరైనా మాట్లాడితే చాలా సంతోషం. సీరియస్లీ ఆ జీవో నెంబర్ 85 వెనక్కి తీసుకోవాలి అన్నట్టుగానే వీడియో స్టార్ట్ చేద్దామని అనుకున్నాను. బట్ క్రాస్ చెక్ చేస్తూ పోతా ఉంటే జగన్మోహన్ రెడ్డి చేసిన అతిపెద్ద తప్పిదం ఏంటి? ఇప్పుడు ఒక కాలువ పక్కన ఒక చిన్న కోతి పిల్ల ఉంది. వాళ్ళ అమ్మ పెద్ద కోతి వచ్చేసి పక్కనే ఆడుకుంటుంది. ఈ పిల్ల కోతి ఏం చేసింది, ఆ కాలువలో వెళ్తున్నటువంటి చేపలను తీసుకొని ఒడ్డున వేస్తూ వాళ్ళ అమ్మ చూసింది. ఏంటి ఇలా చేస్తున్నావు అంటే, కాలువలో కొట్టుకుపోతున్నాయి ఆ చేపలు, ఇబ్బంది పడుతుందని చెప్పేసి ఒడ్డుని పెట్టాను అని పిల్ల కోతి చెప్పింది. Then same Jaganmohan Reddy చేసింది కూడా అదే. ప్రపంచం అంతా కూడా ఇంగ్లీష్ మీడియంలో దూసుకుపోతూ ఉన్నారు, మన వాళ్ళు మాత్రం నానా రకాలుగా ఇబ్బంది పడుతున్నారు అని చెప్పేసి అకస్మాత్తు ఇంగ్లీష్ మీడియాన్ని పెట్టేశాడు. ప్రశాంతంగా తెలుగు మీడియంలో వెళ్తున్నటువంటి వారిని అకస్మాత్ ఇంగ్లీష్ మీడియంలో నెట్టేశాడు, ఏదో కాపాడుతున్నా అన్నట్టుగా. కానీ ఏమైంది, అర్థమయ్యి అర్థం కాక స్కూల్ మానేసిన పిల్లలు ఎంతోమంది, అండ్ బొటాబొట్టి మార్కులతో పాస్ అవుతున్న వాళ్ళు కొంతమంది, ఇలా రకరకాలుగా ఉంది. అందుకే నేను ఫస్ట్ వాళ్ళకి అసలు ఏం కావాలి అన్నప్పుడు ముందు వాళ్ళని ఇంటర్నేషనల్గా the best వేలో మార్చాలంటే ఇంగ్లీష్ లాంగ్వేజ్ కరెక్ట్ అనుకున్నాను. ఓకే, బట్ రిమైనింగ్ లాంగ్వేజ్ అన్నప్పుడు వాళ్ళకి అర్థం కావాలంటే మాతృభాష కదా అర్థం కావాలి. అప్పుడు నువ్వేం చేయాలి? నాకు ఇంటర్మీడియట్లో చెప్పిన, డిగ్రీలో చెప్పిన, నాది ఇంగ్లీష్ మీడియమే, 10th వరకు నాకు తెలుగు మీడియం. కానీ ఇంటర్లో మా పాండురంగారావు గారు ఉంటారు కెమిస్ట్రీ, ఆయన చెప్పేది బుర్రకు అసలు ఎక్కేది కాదు. మనిషి చాలా మంచోడు ఆయన, వీర మనిషి పాండురంగారావు సార్. సార్ ఒకవేళ ఈ వీడియో మీకు కనుక చూస్తుంటే మీకు పాదాబంధనం సార్. ఎందుకంటే సారు మొత్తం ఇంగ్లీష్ చెప్పుకుంటే పోతే నాకు అర్థం కాక ఓ రోజు ప్రిన్సిపాల్కి చెప్తే, ప్రిన్సిపాల్ ఏం పిలిచి చెప్తే నాకు చెప్పొచ్చు కదరా అని చెప్పేసి అన్నాడు. పాపం అప్పటి నుంచి తెలుగు ఇంగ్లీష్ రెండు బాగా చెప్పాడు. సో ఈవెన్ మాకు ఎంసెట్ ప్రిపేర్ అవడానికి వాళ్ళ కొరకు ప్రిపేర్ అయిన బుక్స్ ఉంటే ఆ బుక్స్ అన్ని మాకు ఇచ్చాడండి. చాలా మంచి ఆయన. నేను తెనాలి విఎస్ఆర్ కాలేజ్ జాయిన్ అవడానికి కూడా హెల్ప్ చేస్తుంది కూడా మా పాండురంగారావు సారే. అక్కడ సివిఆర్ గారు ఉంటాడు, నా మిత్రుడే, అక్కడికి వెళ్ళామన్నాడు. సివిఆర్ గారు విఎస్ఆర్ కాలేజ్ కెమిస్ట్రీ లెక్చరర్, ఆయన ఇంకా సూపర్ అసలు. మాకు I think physical chemistry అనుకుంటా, physical chemistry environment chemistry subject correction అండి. ఇయర్ మొత్తం మీద మాకు జరిగిన క్లాసెస్ 8 క్లాసెస్. ఆ 8 క్లాసెస్లో 3 క్లాసెస్ వచ్చేసి హాఫ్ అన్ అవర్లే, రిమైనింగ్ 5 వచ్చేసి గంటలు, ఒక్కొక్కటి గంట. ఆయన మొత్తం సిలబస్ కవర్ చేసేసాడండి. నాకు ఆ సబ్జెక్ట్లోనే అరౌండ్ అవుట్ ఆఫ్ 100 నాకు వచ్చేసి 72 ఎన్నో వచ్చింది. అంటే అంత ఈజీగా చెప్పేవాడు అసలు అర్థమయ్యేటట్టు. మళ్ళీ ఈ తెలుగు ఇంగ్లీష్ మిక్సింగ్ ఉండేవి. సో ఇప్పుడు నేనేం చెప్తానంటే, పాఠాలు చెప్పే మాస్టర్లు టీచర్లు ఫస్ట్ వీళ్ళల్లో ఆ సబ్జెక్ట్ స్కిల్స్ పెంచండి. ఇంగ్లీష్ మీడియం అయినా మీరు చెప్పేది అర్థం కావాలి కాబట్టి తెలుగు ఇంగ్లీష్ మిక్స్ చేసి అర్థమయ్యేలాగా చెప్పండి. సో అప్పుడు తెలుగు భాషను బ్రతికించుకున్న వాళ్ళు అవుతాం, తెలుగు భాష గౌరవాన్ని పెంచుకున్న వాళ్ళు అవుతాం, ఇంటర్నేషనల్ వైడ్ నేషనల్ వైడ్ మొత్తంగా హిందీ ఇంగ్లీష్లో పోటీ పడ్డ వాళ్ళు కూడా అవుతాం, రైట్? తెలుగుతో పాటు వారానికి 6 రోజులు తెలుగులో క్లాసెస్ చెప్తూ ఉంటే, ఏది తెలుగు లాంగ్వేజ్ సంబంధించి స్కిల్స్ వైజ్ 2 రోజులు హిందీ పెట్టండి, రిమైనింగ్ రోజులు ఇటు క్లాస్ సబ్జెక్ట్స్ అయితే మొత్తం ఇంగ్లీష్ కదా, ఇబ్బంది ఏమి ఉండదు. సో నేను చాలా ప్రాక్టికల్గా చెప్పా, కన్ఫ్యూజ్ అవ్వాల్సిన అవసరం ఎక్కడా లేకుండానే క్లారిటీగా మొత్తం చెప్పుకుంటా పోయా. సో ఎన్వి రమణ గారు అన్నట్టు ఆ జీవో నెంబర్ 85 ఉపసంహరించాల్సిన అవసరం లేదు, మొత్తం ఇంగ్లీష్ మీడియంలోనే కంటిన్యూ చేస్తున్నా. తెలుగు మాత్రం ప్రత్యేక స్థానం ఇవ్వండి, ప్రతి ఒక్కరు తెలుగులో జంప్స్ అవ్వాలి అలా పెట్టండి, అండ్ హిందీ కూడా నేర్పండి. ఇంగ్లీష్ వచ్చేసి రెగ్యులర్ సబ్జెక్ట్స్ కాబట్టి అర్థమయ్యేలాగా ఆ ఇంగ్లీష్ పదాలను కూడా తెలుగులో ఏమంటారంటే చెప్తూ మీరు కనుక చెప్పగలిగితే చదువుని, అప్పుడు ఎక్స్ట్రాడినరీలో మన తెలుగు వాళ్ళు ఉంటారు.